నిన్న నెల్లూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో రౌడీ షెటర్లు గంజాయికి సంబంధించినటువంటి గంజాయి సంబంధించిన నేరాలు ఈ మధ్యకాలంలో వచ్చి ఎక్కువ అవుతా ఉన్నాయి దీనికి సంబంధించి ఎస్పీ గారు పర్టికులర్గా నెల్లూరు నెల్లూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లన్నింటి మీద ప్రత్యేక దృష్టి సారించి సపరేట్గా దానికి టీమ్స్ అన్ని ఏర్పాటు చేసి మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్గా ఇచ్చి గంజాయి మీద పర్టికులర్గా రైడ్ చేయమని చెప్పారు ఈ క్రమంలో భాగంగా నిన్న సాయంత్రం ఆరు గంటల టైంలో మన వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉన్నటువంటి గండవరం ఫ్లైఓవర్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అదుపులోకి తీసుకున్నాం బక్కి చిన్నరాజా బక్కి లక్ష్మి ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా నెల్లూరులోని బైకాస్ రోడ్లో ఫ్యామిలీ ఉంటారు వీళ్ళు ఈ కాలేజీల దగ్గరికి అంత గంజాయి తెప్పించుకుంటారు బయట నుండి ఎవరు వరిష్టకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి తెప్పించుకొని ఆ గంజాయిని కాలేజీల దగ్గర ఆ పిల్లలకి వాళ్ళకి అమ్ముతూ వాళ్ళ జీవితాన్ని పాడు చేస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి మన సిసిఎస్ సిఈ గారు అనేటువంటి అశోక్ బాబు గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళ సహకారంతో నిన్న సాయంత్రం ఈ ఏడు కేజీలు గంజాయిని పట్టుకోవడం జరిగింది పట్టుకొని మన ఇప్పు ఎంపీటీఓ గారు ఆ పక్కనే వాళ్ళ సహాయం తీసుకొని దీన్ని పట్టుకొని వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇద్దరిని కూడా రిమాండ్ పంపిస్తా ఉన్నాం పడవలూర్లో కానీ రాజ్పాలి చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఎవరు గంజాయి విక్రయించినా ఎవరు గంజాయి తాగుతున్నారనే సమాచారం వచ్చినా కానీ చాలా గట్టిగా దీని మీద యాక్షన్ తీసుకుంటాం దీనికి సంబంధించి ఒకవేళ పోలీసులకి ఏదైనా సమాచారం ఇవ్వాలంటే కూడా పబ్లిక్ కావచ్చు ప్రెస్ వాళ్ళు కావచ్చు రెస్పాన్సిబిలిటీ ఇంటి ఎవరైనా సరే మీకు గంజాగురి సమాచారం ఏమొచ్చినా సరే వన్ వన్ టూకి ఇమీడియట్గా ఫోన్ చేయండి మేమే అక్కడ ఫ్రాష్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకుంటాం అట్లాగే ఈ కొడవలూరు విడవలూరు రెండు మండలాల్లో ఎక్కడ కూడా చికెన్ వేస్ట్ కానీ దాన్ని కూడా కంప్లీట్గా దాని మీద ప్రత్యేక దృష్టి సారించున్నాం దృష్టి సారించున్నాం ఎప్పుడైనా మా కన్ను కప్పి పోలీసుల కన్ను కప్పి కూడా కొన్ని సందర్భాల్లో దొంగ నుంచి కూడా కొన్ని చికెన్ వేస్ట్ బండ్లు వస్తున్నాయి ఇన్ఫర్మేషన్ మాకు ఉంది మేము కూడా దాని మీద తిరుగుతున్నాం అట్లాగే పబ్లిక్ కానీ ప్రెస్ వాళ్ళు కానీ మీకు ఏదైనా కూడా సమాచారం వచ్చినా సరే మాకు కొద్దిగా సమాచారాన్ని పాస్ చేస్తే వెంటనే మేము దాన్ని రాష్ట్ర వాళ్ళు పట్టుకొని వాళ్ళు సీజ్ చేసి వాళ్ళ మీద కేసులు కట్టి అట్లాగే రైతుల మీద కూడా కేసులు బుక్ చేస్తాం తీసుకుందర్శించే కాబట్టి చికెన్ వేస్ట్ వేయించుకున్న రైతులు ఎవరు ఉంటారో రైతులు కూడా జాగ్రత్తగా ఉండండి మీరు మీ రెగ్యులర్ పద్ధతిలోనే చేపలు పెంచుకోండి తప్ప ఈ తక్కువ రేటు వస్తుందని చెప్పేసి చికెన్ వేస్ట్ని తీసుకొచ్చి ఛాపలకు వేస్తానంటే మాత్రం ఇటువంటి ఉపేక్షించేది లేదు ట్రాన్స్పోర్ట్ చేసినోడ్ మీదే కాకుండా రైతుల మీద కూడా కేసులు బుక్ చేసి జైలుకి పంపిస్తాం సంబంధించి కానీ చికెన్ వేస్ట్ సంబంధించి కానీ ఎక్కడ ఎవరికి ఏ సమాచారం మాకు తెలియపరిచింది వాటన్నిటి మీద ఖచ్చితంగా గట్టి యాక్షన్ తీసుకుంటాం